హలో ఫ్రెండ్స్, వెనకాల కనబడుతున్నది 1 ఎకర వ్యవసాయ భూమి. ఇందులో బోర్ కూడా ఉంది, ఫుల్ వాటర్ అండ్ ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఈ రోడ్ ఫేసింగ్ మొత్తం ప్రీకాస్ట్ వాల్ వేశారు, ఇక్కడ నుండి అక్కడ వరకు వస్తుంది. కానీ 230 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంది. ల్యాండ్ నుండి జనగామ జిల్లా వచ్చేసి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది.
Audio Jungle.
ఇది village to mandal road. So ఇక్కడ నుండి మండలం వచ్చేసి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో. రోడ్ ఫేసింగ్ మొత్తం ప్రీకాస్ట్ వాల్ వేశారు. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది, అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. 230 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. సో మనకు మామిడి తోటే కావాలి, 1 ఎకర్ అయినా చాలు, హైవేకి దగ్గరలో ఉండాలి, గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ, జిల్లాకు దగ్గరలో ఉండాలి, agriculture పర్పస్లో కానీ యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. సో మండలానికి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో నియర్ బై విలేజ్ కూడా ఉంది. సో ఇందులో మామిడి చెట్లు కూడా పెట్టారు, మనకు తోటనే. సో ప్రతి చెట్టుకు నీరందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఇందులో వాటర్కు ఇబ్బంది లేకుండా ఒక బోర్ కూడా ఉంది, ఫుల్ వాటర్ కూడా ఉంది. జిల్లాకు దగ్గరలో ఉంది, హైవేకి దగ్గరలో ఉంది. క్లియర్ టైటిల్తో ప్రాపర్టీ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఈ ల్యాండ్కు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్, ఆల్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది లొకేషన్ పరంగా మన ల్యాండ్ నుండి జనగామ జిల్లా వచ్చేసి జస్ట్ 8 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ టు వరంగల్ హైవే నుండి 7 కిలోమీటర్ దూరంలో, 2 కిలోమీటర్ల దూరంలోనే ఒక మండలం కూడా ఉంది, లింగాలఘనపూర్ మండల్. సో మండలానికి చాలా దగ్గరలో ఉంది. మన హైదరాబాద్ నుండి చూసుకుంటే ఒక 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి మాత్రం రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి మొత్తానికి గాను లంసంగా గాను 64 లక్షల రూపాయలకు ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే ఏమన్నా తగ్గే అవకాశంలో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే పైన నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క ప్రాపర్టీస్ని సేల్ చేయాలనుకున్నా, బై చేయాలనుకున్నా SrinivasaCharyProperties ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన నెంబర్కి కాల్ చేయండి.